నీకోసమే ఎదురు చూస్తున్నాను మరింకెవరి నువ్వేగా నా తొలిమగాడివి నీకు నాకు ఏమిటి తెలీదా చీకటి పడేసరికి తల నిండా పువ్వులు పెట్టుకొని గడప దగ్గర ఎదురు చూసే సంబంధం నువ్వు కోర్టులో చెప్పిన వ్యాపారం రోజు రాత్రుల్లో నేను చేసేది నువ్వు చూసేది ఆ రోజు నువ్వు నా బదిలోకి వచ్చేసరికి ఐదు వందలు నా చేతిలో ఉంది మార్కెట్ నుంతా తోడేసావు ఇంకెక్కడికెళ్ళను అరే కుర్చీ ఇక్కడే సాయంకాలం అయ్యేసరికి ఇద్దరం ఇదే కుర్చీలో కూర్చొని చిలకా గోరికల్లా తుక్కలు చూస్తూ తెల్లవారులు మాట్లాడుకునేవాళ్ళం మన మాటలు పూర్తయ్యేసరికి సూర్యుడు వచ్చేసేవాడు కదూ అరే గొడుగు మన గొడుగు ఆహా మన ప్రేమ బంధం జన్మ జన్మల బంధం రుణానుబంధం నీకు నాకు నా అనుబంధం విడదీయలేని గొడుగు బంధం ఎండలో వానలో రాత్రి పగలు ఇది గొడుగు కింద అడుగుల్లో అడుగు వేసుకుంటూ తిరిగేవాళ్ళు కదూ అరే ఇది కదూ ఆ ఐదు వందల రూపాయల మంచు నేను ఇక్కడ పడుకున్నాను అతను అక్కడ పడుకున్నాడు ఈ లోగ నువ్వు తలుపు తీసావు ఆ కూరలు నిన్ను చూశాడు భయపడి అడ్డించి పారిపోయాడు అతనిచ్చిన డబ్బులు నా చేతిలో అలా ఉండిపోయి కదూ ఏంటిది నీకు తెలిసిందేగా నువ్వు కాదు ఆడదన్నా నేనా కాదని నువ్వేగా చెప్పావు కోర్టులో ప్రేమించిన వాడిని మోసం చేశానని మరొకటితో తిరుగుతున్నానని చూడు నీ గురించి నాకు తెలియదు నీకు అన్యాయం చేయాలని ఉద్దేశంతో మాత్రం ఆ పని తెలియని వాడివి నా గురించి తెలిసినట్టు నాతో కాపురం చేసినట్టు పదిమందిలో ఎలా చెప్పావు నువ్వు డబ్బు కోసం ఏమైనా చేస్తావు కదా సరే నన్ను ఇప్పుడు చంపాలి ఎంత తీసుకుంటావో చెప్పు ఇప్పుడు అంతకంటే తక్కువేం చేసావు పండంటే బ్రతుకులు నాశనం చేసావు అసలు నన్ను ఎరుగుదువా నన్ను ఎప్పుడైనా చూసావా నన్ను చూడకుండా నా గురించి తెలియకుండా ఎంతకి దారుణాన్ని కొడిగట్టావు ఇప్పుడు ఎలాగో నా బ్రతుకు బ పడాల్సిందే అందుకే ఆ బజార్ బ్రతకు నీతోనే ప్రారంభిస్తాను ఆ రోజు ఐదందరికి ఎవరితోనో పడుకున్నానన్నా అది అబద్ధం అని నీకు తెలుసు ఆ అబద్ధాన్ని కోర్టులో నిజం చేశావు ఈ రోజు నుంచి దాన్ని నిజం చేసి బ్రతకాలనుకుంటున్నాను ఆ బ్రతుకు నీతోనే ప్రారంభిస్తాను ఐదు వందలు నువ్వు ఇవ్వక్కర్లేదు నేనే లీకిస్తాను పోనీ కదా ఇదిగో ముహూర్తం పెట్టు దేనికి సిగ్గుపడతావు నాకు నేను సిగ్గు నీకెందుకు అసలు సిగ్గు అనే పదం నువ్వు విన్నావా దాని అర్థం ఏంటో నీకు తెలుసా కనీసం నీకు చెల్లి కూడా ఉంటుండదు సిగ్గేవిటో దాని అర్థం ఏమిటో బహుశా ఉంటే తెలిసేది పాడు దాని విలువేమిటో నీలో రక్తం కూడా ఉంటుండదు ఉంటే తెలిసేది లోల బాధ ఏమిటో నీ ఒంట్లో నీరు కూడా ఉంటుండదు ఉంటే తెలిసేది కన్నీరంటే ఏమిటో వెధవ డబ్బు కోసం అబద్ధ సాక్ష్యాలు చెప్పి జీవితాలు నాశనం చేయకు నీకు డబ్బే ప్రధానమైతే అది సంపాదించుకోవడానికి ఎన్నో మార్గాలున్నాయి కానీ ఏ రకంగా మనుషుల జీవితాలతో ఆడుకోకు నా జీవితం ఎలాగో నాశనం అయిపోయింది భవిష్యత్తులో అయినా ఆడపిల్ల జీవితంతోనూ ఆడుకోకు